అతి తక్కువ ఖర్చుతో ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేయడం ఎలా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అది కూడా 20 రోజుల్లోనే 5 వస్తువులతోనే నెల రోజులకే చక్కటి కంపోస్ట్ అయితే రెడీ అవుతుందండి. అది ఎలాగో చూద్దాం. నేనైతే పాలిథిన్ కవర్ తీసుకున్నానండి. ఎటువంటి హోల్స్ కూడా పెట్టలేదు. ఫస్ట్ మట్టి వేయాలండి, ఎందుకంటే ఎటువంటి స్మెల్ రాకుండా ఉండటాని కోసం అనమాట. మట్టి లేని పక్షంలో కోకోపీట్ అయినా తీసుకోవచ్చండి. కిచెన్ వేస్ట్ కానీ లేదంటే మన గార్డెన్లో కొమ్మ కత్తిరింపులు వచ్చేటటువంటి లీవ్స్ ఏవైతే ఉంటాయో అవి వేసుకోవచ్చు. తర్వాత ఎండుటాకులు వేసుకోవాలన్నమాట. ఒకవేళ ఎండుటాకులు లేవనుకోండి, కార్డ్బోర్డ్నైనా పీసెస్ చేసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ రిపీట్ చేస్తున్నామండి. మళ్ళీ మట్టి ఒక లేయర్గా వేసుకోవాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, అన్నీ కూడా సరి సమానంగా వేయాలి. అప్పుడే కంపోస్ట్ చాలా చక్కగా రెడీ అవుతుంది. ఇందాక 5 వస్తువులతో ఈజీగా కంపోస్ట్ అన్నాను కదండి. ఒకటి మనకి మట్టి కావాలి. ఒకవేళ పాత కుండీల్లో ఉన్నటువంటి మట్టి అయినా కూడా సరిపోతుంది. లేని పక్షంలో కోకోపీట్ అయినా ఓకే అనమాట. రెండవది కార్బన్ అండి. అది మనకి ఎండుటాకుల్లో పుష్కలంగా లభిస్తుంది. మనం గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చినటువంటి ఈ ఎండుటాకులన్నీ కూడా ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటే మనం కంపోస్ట్ తయారు చేసినప్పుడు యూజ్ చేయొచ్చు. లేని పక్షంలో కార్డ్బోర్డ్నైనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తే కంపోస్ట్ రెడీ అవుతుందండి. ఇక మూడోది నైట్రోజన్. నైట్రోజన్ ఎలా తెస్తాం? మన కిచెన్లో నుంచి వచ్చినటువంటి వేస్ట్తో అనమాట. ఇక నాలుగోది మైక్రోబ్స్. ఎలా అంటారా? ఆవు పేడతో అయితే మనకి అద్భుతమైన కంపోస్ట్ రెడీ అవుతుంది. కానీ మనకి సిటీలో అంత వేగంగా ఆవు పేడ లభ్యం కాదు. సో అప్పుడు ఏం చేస్తామంటే పుల్లటి మజ్జిగ ఆ ప్లేస్లో మనం వాడతాం. ఈ పులిసిన మజ్జిగ వేసుకుంటే మైక్రోబ్స్ చక్కగా డెవలప్ అవుతాయండి. ఇక ఐదవది ఏంటంటే కంటైనర్ అనమాట. మనం కంపోస్ట్ ఎందులో తయారు చేస్తామో ఆ ప్లేస్ మనకి. ఇప్పుడు ఈ విధంగా పాలిథిన్ కవర్లో కానీ లేదంటే గ్రో బ్యాగ్స్, బకెట్స్, టబ్స్ ఈ విధంగా. నేనైతే నా గార్డెన్కి ఎంత కంపోస్ట్ కావాలి అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను డ్రమ్స్లో తయారు చేస్తానండి. 2 డ్రమ్ములు పెట్టుకొని ఒక కంపోస్ట్ రెడీ అయింది అనేసరికి రెండో డ్రమ్ రెడీ అవుతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా లేయర్ బై లేయర్ సరి సమాన పాలల్లో బెడ్ని అయితే ఇలా రెడీ చేసుకొని పుల్లటి మజ్జిగని చిలకరించుకోవాలండి. పుల్లటి మజ్జిగ మనం అనుకున్నాం కదా, మైక్రోబ్స్ని అయితే చక్కగా డెవలప్ చేసి పెడుతుందనమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే మనం కంపోస్ట్ రెడీ చేసుకోవచ్చు. రెడీ చేసుకున్నటువంటి కంపోస్ట్ బ్యాగ్ని ఈ విధంగా ఒక పక్కన ఉంచుదాం. సమ్మర్లో అయితే 20 to 30 డేస్లో రెడీ అయిపోతుందండి. వింటర్లో అయితే మాత్రం 3 మంత్స్ పడుతుంది. టెర్రస్ పై కదండి, ఎగిరిపోకుండా ఈ విధంగా ఏర్పాటు చేశాను. ఆక్సిజన్ కోసం అక్కడక్కడ ఈ విధంగా చిన్న హోల్స్ పెడితే సరిపోతుందండి. ఈ విధంగా డేట్ అయితే వేసుకున్నానండి. మనం కంపోస్ట్ని ఇంట్లోనే తయారు చేసుకొని మన గార్డెన్లో ఇచ్చుకున్నామంటే చూసారా, పళ్ళు పువ్వులు ఇంత చక్కగా అందంగా కనుల విందుగా వస్తాయండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి. Happy gardening.